ఈ రోజులల్లా చాలా మంది వయసుతో సంబంధం లేకుండా మోకాళ్ళలో గుజ్జు అరిగి విపరీతమైన మోకాళ్ళ నొప్పితో బాధపడుతున్నారు. మరికొందరు సర్వైకల్ స్పాండిలోసిస్ వల్ల వచ్చే మెడ నొప్పి, భుజం నొప్పి, మడిమ నొప్పి, నడుం నొప్పి ఇలా చాలా రకాల నొప్పులతో బాధపడుతున్నారు. ఇలాంటి సమస్యల నుంచి ఉపశమనం పొందాలంటే ఇమ్యూనిటీ పెంచి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలున్న ఆహారం తీసుకోవాలి. పాలల్లో చిటికెడు పసుపు, కొంచెం మిరియాల పొడి, కొద్దిగా అల్లం వేసి మరిగించి కొంచెం రుచి కోసం బెల్లం కలిపి తాగితే నొప్పుల నుంచి ఉపశమనం పొందవచ్చు. ఈ చిట్కా బాగుంది, కానీ ప్రస్తుతం చాలా నొప్పితో బాధపడుతున్న ఈ సమస్య ఇప్పటిది కాదు, చాలా రోజులది. నొప్పి భరించలేక పెయిన్ కిల్లర్స్ అధిక మొత్తంలో వాడడం వల్ల కిడ్నీలు పాడే అవకాశం ఉన్నదని భయపడుతున్నా. మరి ఈ సమస్యకి పరిష్కారం ఎట్లా అన్న వాళ్ళకి Ask Hospitals advanced spine and knee pain centre వాళ్ళు మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులకి ఆపరేషన్ లేకుండా చిన్న ఇంజెక్షన్ ద్వారా చికిత్స చేస్తున్నారు. వీటికే కాకుండా మెడ నొప్పి, భుజం నొప్పులకు కూడా చికిత్స అందిస్తున్నారు. అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్ అలాగే మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్లు ఉన్నారు. ఆపరేషన్ లేకుండా ఇలాంటి చికిత్స కోసం చూస్తున్న వాళ్ళు Banjara Hills road number twelve N B T Nagar లో ఉన్న ఆస్క్ హాస్పిటల్ కి కాల్ చేసి మరింత సమాచారం తెలుసుకొని హాస్పిటల్ కి విజిట్ చేయండి. అలాగే మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులతో బాధపడుతున్న వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది, షేర్ చేయండి. Thank you for watching.